స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెలలో ప్రతి మూడవ శనివారం ఒక ప్రత్యేక కార్యక్రమం చేపట్టటం జరుగుతోంది. జూలై పంతొమ్మిదవ తేదీన ప్లాస్టిక్ కాలుష్యాన్ని నివారించటం అనే అంశంపై ప్రభుత్వం పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతోంది. ప్లాస్టిక్ కాలుష్యం వల్ల కలిగే దుష్ప్రభావాలలో ప్రధానమైనది భూమి కాలుష్యం. ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో కలిసిపోయి నేల సారాన్ని తగ్గస్తాయి. ఇది పంటల ఉత్పత్తిని ప్రభావితం చేస్తుంది. ప్లాస్టిక్ వ్యర్థాల వలన జరిగే రెండవ పెద్ద ప్రమాదం నీటి కాలుష్యం. కాలువలు, నదుల ద్వారా ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రాల్లోకి చేరి నీటిని కలుషితం చేస్తాయి. ఇది జలచరాలకు హాని కలిగిస్తుంది. సముద్రంలో పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను జలచరాలు మింగడం వల్ల వాటి మరణానికి కారణమవుతాయి. అంతేకాకుండా ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రంలో జీవరాశిని కూడా దెబ్బతీస్తాయి. పెరుగుతున్న వాయుకాలుష్యం మూడవ అతిపెద్ద సవాలుగా మారింది. ప్లాస్టిక్ కాలుష్యం వల్ల మన వాతావరణంలో ఉన్న వాయువులు కాలుష్యం అవుతున్నాయి. ప్లాస్టిక్ వ్యర్థాలను కాల్చడం వల్ల హానికరమైన వాయువులు విడుదలవుతాయి. ఇవి వాతావరణంలో కలిసి మనం పీల్చే గాలిని కలుషితం చేస్తాయి. ప్లాస్టిక్ వ్యర్థాలు ఆహారంలో కలిసిపోవడం వల్ల విషపూరితమైన రసాయనాలు మనుషుల శరీరంలో చేరి ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయి. ప్లాస్టిక్ కాలుష్యం వల్ల పర్యావరణ వ్యవస్థ దెబ్బతింటుంది, జీవవైవిధ్యం తగ్గుతుంది. పర్యావరణ కాలుష్యానికి కారణమవుతూ మానవ ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారిన ప్లాస్టిక్ వినియోగాన్ని నివారించటానికి లేదా తగ్గించటానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. reduce, reuse, recycle విధానాన్ని అవలంబించి మన ధరిత్రిని కాపాడుకుందాం.